My name is Doctor Mrudula Kapila. I'm a psychologist. ఒక నార్మల్ ఎంటర్టైన్మెంట్ మూవీ కాదు, కానీ ఇది ఒక హెచ్చరిక అండి. మన చుట్టూ జరుగుతున్న, సమాజంలో జరుగుతున్న చాలా మటుకు ఉన్న ప్రాబ్లమ్స్లోంచి అసలు మనుషులు ఎలాగా దిగజారిపోతున్నారు వాళ్ళ విలువల్లో, చిన్నపిల్లలు వీళ్ళందరూ ఎందుకు క్రైమ్కి అలవాటు పడుతున్నారు? స్క్రీన్ టైం ఒకటే ఇష్యూవా, ఇంకేమన్నా ఉన్నాయా? ఇటీవల రిలీజ్ అయిన హిట్ త్రీ అనే మూవీ చూస్తే నాకు చాలా విషయాలు, first and foremost dark web అని ఒకటి ఉంది అని చాలామందికి తెలీదు. చాలా విషయాలలో మనం గూగుల్కి లేకపోతే ఇంటర్నెట్కి ఇన్ఫర్మేషన్ కోసం వెళ్తాం, అందరం చేసేదే అది. కానీ డార్క్ వెబ్లో జరుగుతున్న విషయాలు ఇలాంటి ఆ మూవీలో dark web గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. Dark web అంటే ఏంటి, ఈ వెబ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, మనకి ఏ ఏ విధంగా అది డేంజర్ సిగ్నలో అర్థం కావాలి అంటే అవగాహన పెంచుకోవాలి. Hello, my name is Doctor Mrudula Kapila. I'm a psychologist. ఇటీవల జరుగుతున్న చాలా వరకు న్యూస్ ఐటమ్స్లో చాలా చాలా క్రైమ్ వినిపిస్తోంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒకసారి ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, మనం అంటే యూత్ కానీ ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే, I'm not saying only youth, A age group అయినా సరే మనం ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నది ప్లెజర్. ప్లెజర్ నాకు హాయిగా ఉంటే చాలు, నేను సంతోషంగా ఉంటే చాలు, నేను అనుకున్నది నాకు నేను అనుభవించగలిగితే చాలు, ఇదే ఆలోచనతోటి ఉన్నారు అందరూ. అయితే ప్లెజర్ ప్రిన్సిపల్ ఒకటే ఇంపార్టెంటా, లేకపోతే సామాజికంగా మనకి అవగాహన ఉండాలా ఉండొద్దా అనే దాని మీద మీరు సైకలాజికల్గా ఒకవేళ దృష్టి పెడితే there are three principles అండి బిహేవియర్లో. ఒకటి ప్లెజర్, ఇంకోటి రియాలిటీ, మూడోది వాల్యూ. ప్లెజర్ ప్రిన్సిపల్ వెనకాల పరిగెత్తే వాళ్ళు ఇలాంటి పిచ్చి పనులే చేస్తారు. పిల్లల్ని చంపడము, లేకపోతే భార్యని భర్తని చంపడము, భర్తని భార్యని చంపడము, ప్రేయసిని ప్రేయురాలు వీళ్ళ మధ్య గొడవలు, ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. కానీ ప్లెజర్ కాదు, మనకి సామాజిక దృక్పథంతో ఉండాలి. సొసైటీని ఇప్పుడు మనకు చాలా హాట్ టాపిక్గా జరుగుతుంది ఇండియా పాకిస్తాన్ది. ఇలాంటి వాటి మీద మనం అసలు దృష్టి పెట్టడానికి అర్హులమా కాదా? ఇరవై ఇరవై నాలుగు గంటలు మన ప్లెజరు, మన పెయిన్, మన ఇదే ఇదే దీని చుట్టూ నేను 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 తప్ప ఇంకేమన్నా ఆలోచిస్తున్నామా? నేను సరిగా ఉంటే చాలు, మిగతా వాడు ఎటైనా పోనీ, ఇలాంటి ఆలోచన ఎందుకు వస్తుంది? ఎస్పెషల్లీ యూత్లో, అడాలసెంట్ ఏజ్ పిల్లలు, చిన్నపిల్లలు, వీళ్ళందరూ ఎందుకు క్రైమ్కి అలవాటు పడుతున్నారు? స్క్రీన్ టైం ఒకటే ఇష్యూవా, ఇంకేమన్నా ఉన్నాయా? ఇటీవల రిలీజ్ అయిన హిట్ త్రీ అనే మూవీ చూస్తే నాకు చాలా విషయాలు మీతో మా పంచుకోవాలని అనిపించింది. First and foremost dark web అని ఒకటి ఉంది అని చాలామందికి తెలీదు.
చాలా విషయాలలో మనం గూగుల్కి లేకపోతే ఇంటర్నెట్కి ఇన్ఫర్మేషన్ కోసం వెళ్తాం, అందరం చేసేదే అది. కానీ డార్క్ వెబ్లో జరుగుతున్న విషయాలు, ఇలాంటి ఒక డేంజర్ మన మన చుట్టూవే పొంచి ఉంది అన్నది చాలామందికి తెలియదు. Dark web అంటే ఏంటి నాకైతే తెలియదు, అందులో చూస్తేనే తెలిసింది. ఇది ఒక నార్మల్ ఎంటర్టైన్మెంట్ మూవీ కాదు, కానీ ఇది ఒక హెచ్చరిక అండి. మన చుట్టూ జరుగుతున్న, సమాజంలో జరుగుతున్న చాలా మటుకు ఉన్న ప్రాబ్లమ్స్లోంచి అసలు మనుషులు ఎలాగా దిగజారిపోతున్నారు, వాళ్ళ విలువల్లో హ్యూమన్ వాల్యూస్ అంటే వాల్యూయే లేకుండా అయిపోయింది. ఈరోజు సమాజంలో మనం ఆలోచించేది only pleasure, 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 pleasure. ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి బయటపడాలి అంటే మనకు అవగాహన ఉండాలి. ఎస్పెషలీ లైఫ్ స్కిల్స్ గురించి తెలియాలి. లైఫ్ స్కిల్స్ అంటే ఏంటి? హాయిగా సర్వైవ్ అవ్వాలి, పది మందికి ఉపయోగపడాలి అంటే మనం ఎలాగ మన్ని మనం మలుచుకోవాలి, మన స్కిల్ సెట్ ఏంటి, మనలో ఉన్న ఆలోచన దృక్పథాలు ఎటువైపు వెళ్ళాలి, మన పాయింట్ ఆఫ్ వ్యూని ఎటు ఛానల్ చేస్తే అది పది మందికి ఉపయోగపడతాయి, మనం కాంట్రిబ్యూటివ్గా ఎలా ఉండగలుగుతాము, ఇలాంటి విషయాలు ఆలోచించకుండా ఉంటే ఈ ప్లెజర్ ఒక్కటే కనబడుతుంది. ఇలాంటి విషయాలు ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో, ఎక్కడన్నా ఫ్యామిలీలో కానీ, చుట్టుపక్కల సొసైటీలో కానీ, కంట్రీకి కానీ ఆపద వచ్చినప్పుడు మనం నుంచోగలుగుతాం. అంతేగాని నేను నేను నా ప్లెజర్ అనే రోజుల్లో ఉంటే మాత్రం చేయలేము అది. సో వీటికి ఏం చేయాలి? లైఫ్ స్కిల్స్ మెంటరింగ్ అకాడమీ అనే ఒక సంస్థ లైఫ్ స్కిల్స్ గురించి అవగాహన పెంచుతోంది. లైఫ్ స్కిల్స్ అంటే ఏంటి, ఎందుకు ఇవి ఉపయోగపడతాయి, ఏ విధంగా వీటిని మాధ్యమంగా చూ తీసుకుని మనని మనము ఇంప్రూవైజ్ చేసుకోగలుగుతాం, మన పర్సనాలిటీని ఎలా చేంజ్ చేసుకోగలుగుతాం, మనలో ఉన్న పొటెన్షియల్స్ని ఎలాగా కనుక్కుని దాన్ని మనం షార్పెన్ చేసుకుని మన లైఫ్ మంచిగా ఉండడానికి యూజ్ చేయగలుగుతాం అనే వాటి విషయాల్లో వాళ్ళు చాలా అవగాహన పెంచుతున్నారు. అలాంటి సెషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఇలాంటి సెషన్స్ని అందరి యూత్, చిన్నపిల్లలు, పేరెంట్స్, అన్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ఫాలో అవ్వాలి. అప్పుడు మనకి లైఫ్ స్కిల్స్ అంటే ఏంటో అర్థమవుతుంది అండ్ అది ఎలాగ మనం సాధించాలి అన్నది అర్థమవుతుంది. ఇటీవల హిట్ త్రీ అని ఒక మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీలో Dark Web గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. Dark Web అంటే ఏంటి, ఈ వెబ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, మనకి ఏ ఏ విధంగా అది డేంజర్ సిగ్నలో అర్థం కావాలి అంటే అవగాహన పెంచుకోవాలి. ఈ మూవీలో చాలా బాగా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలిగారు. అలాంటి సిచ్యువేషన్స్ నుంచి యువత ఎలా బయటపడాలి అనే దాని గురించి కూడా, ఎంతమంది అమ్మాయిలు ఇలాంటి వాటికి బలి అవుతున్నారు, ఇలాంటి హత్యా నేరము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అవన్నీ ఎంత సొసైటీలో సీపిన్ అయ్యాయి అన్న వాటి గురించి చెప్పారు. అయితే క్రైమ్ని ఇంత డీటెయిల్గా చూపించిన వాళ్ళు దాని గురించి ఉన్న పనిష్మెంట్ని కూడా అంతే విధంగా చూపించగలగాలి. ఎందుకు అంటే పనిష్మెంట్, దీని కాన్సిక్వెన్స్, ఒక క్రైమ్ చేస్తున్నాము అంటే దాని కాన్సిక్వెన్స్ ఎలా ఉంటుంది, దాని కాన్సిక్వెన్సెస్ తోటి భయపడాలి జనాలు, అప్పుడు క్రైమ్ అంటే భయం ఉంటుంది. అంతేగాని సిచ్యువేషన్స్ ఇలా జరిగాయి, ఇంతవరకు అయింది అని చెప్పి దాని తర్వాత ఏం జరుగుతుంది అన్న సంగతి అందరికీ అర్థం కావట్లేదు. సి కాన్సిక్వెన్స్ అనేది అంటే ఈ క్రైమ్ ఒకటి జరిగింది, ఇలా ఒక ఇన్సిడెంట్ అయింది అంటే దీని తర్వాత ఏం జరుగుతుంది, పోలీస్ వాళ్ళు వాళ్ళ ఇంటర్వెన్షన్ కానివ్వండి, లీగల్ ఇంటర్వెన్షన్ కానివ్వండి, పర్సనల్ లైఫ్ ఎలా చెల్లా చెదురు అయిపోతుంది, ఇలాంటి విషయాల గురించి యూత్కి బాగా అర్థం అవ్వాలి. ఇప్పుడు చాలామంది డ్రగ్ అడిక్షన్ కానీ అడిక్షన్స్ మీద ఆధారపడి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ అడిక్షన్ కోసము ఏదన్నా చేయడానికి రెడీగా ఉన్నారు అంత అందరూ, అంటే అడాలసెంట్ పీపుల్. సో ఈ సిచ్యువేషన్స్లో వాళ్ళకి తెలియాల్సింది ఏంటి అంటే పాక్సో యాక్ట్ కానీ లేకపోతే ఇలాంటి క్రిమినల్ యాక్టివిటీస్కి ఇలాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, ఇలాంటి రిజల్ట్స్ ఉంటాయి, వాళ్ళ లైఫ్ దాని ములాన ఎలా పాడైపోతుంది అన్న విషయాలు వాళ్ళకి నేర్పించాలి. నాకు హిట్ త్రీలో నచ్చింది ఏంటి అంటే ఆ పోలీస్మెన్స్ పర్స్పెక్టివ్, ఆ పోలీస్మెన్ ఎంత పర్ఫెక్ట్గా దాని గురించి అంటే అంత లోతుగా దాని గురించి వెళ్ళి అది బయట పెట్టందే అవగాహన రాదండి. మనం మనకెందుకులే, మీరెందుకు, మేమేమి దానికి బాధ్యులం కాదు కదా, మాకేం జరగలేదు కదా, ఇలాగా మాకు జరగలేనప్పుడు నేనెందుకు రియాక్ట్ అవ్వాలి అని కాకుండా అది ఒక క్రైమ్గా పరిగణించి దాన్ని పర్సిస్టెంట్గా ఫాలో అప్ చేసి దాన్ని బయటపెట్టి ఇంతమందికి అవగాహన తేగలిగారు. That is very good. And ఈ విషయంలో especially cyber crimes, cyber security విషయంలో చాలామందికి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవ్వాలి. And it is the need of the hour. లేకపోతే అటు టెర్రరిజం నుంచి ఇటు పోర్నోగ్రఫీ దాకా ఏదన్నా అవ్వచ్చు. Everybody is in danger. మన ఫోటోగ్రాఫ్స్ కూడా మార్ఫ్ అవుతున్నాయి, ఎక్కడ ఎప్పుడు ఎలా చూపిస్తారో మనకు అర్థం కాదు. సో ఇలాంటి వాటి గురించి చాలా చాలా ఇంపార్టెంట్గా ఎక్స్ప్లెయిన్ చేయవలసింది. ఇవాళ రేపు చిన్న పిల్లల చేతుల్లో కూడా మొబైల్స్ ఉంటున్నాయి, వాళ్ళకి ఫోటోలు తీసుకోవడం వచ్చు, షేర్ చేయడం వచ్చు, వాళ్ళకు కూడా అవగాహన ఉండాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. పేరెంట్స్ కానీ అడల్ట్స్ సూపర్వైజన్ సూపర్విజన్ చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ విషయంలో వాళ్ళని అందరినీ ఒక ఒక మార్గదర్శకం ఇవ్వడం, ఛానలైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. Thank you.